అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. ఆహ్లాదకరమైన వాతావరణం, దట్టమైన శేషాచల అడవుల నడి బొడ్డున వేల సంవత్సరాల క్రితమే అగస్త్య మహామునిచే ప్రతిష్టాపించబడి ముఖ్య పర్వదినాలైన కార్తీక మాసం, మహాశివరాత్రి రోజుల్లో మాత్రమే పూజలందుకుంటున్న శ్రీ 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 నీలకంఠ గుండాలేశ్వర స్వామి వారి దేవస్థానం. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండల కేంద్రానికి సంబంధించిన వైకోట గ్రామం నుంచి పాతిక ముప్పై కిలోమీటర్ల దూరంలో మానవ సంచారం లేని క్రూర మృగాలకు నిలయమైన దట్టమైన శేషాచల అడవి ప్రాంతంలో వేల సంవత్సరాల క్రితమే అగస్త్య మహామునిచే ప్రతిష్టాపించబడి ముఖ్య పర్వదినములు అయినటువంటి కార్తీక మాసం మహాశివరాత్రి నాడు మాత్రమే పూజలు అందుకుంటున్న శ్రీ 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 నీలకంఠ గుండాలేశ్వర స్వామివారు. అక్కడికి వెళ్ళాలంటే మహాశివరాత్రి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారు నడిపే బస్సుల ద్వారా కానీ లేదా ద్విచక్ర వాహనాల ద్వారా కానీ కార్లు, ఆటోలు, జీబుల ద్వారా కానీ వెళ్ళవచ్చు. అదే కార్తీక మాసంలో అయితే ఏటా వచ్చే వర్షాలకు తయారు చేయబడిన రోడ్లు పాడైపోవడం వల్ల నడిచి లేదా ద్విచక్ర వాహనాలలో మాత్రమే వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఫారెస్ట్ అధికారుల యొక్క అనుమతి పొందిన తరువాత మాత్రమే. ఎందుకంటే అది క్రూర మృగాల సైతం సంచరించే ప్రాంతం. తగిన జాగ్రత్తలు తీసుకోకుండా వెళితే తిరిగి వస్తాం అనే నమ్మకం కూడా లేనటువంటి ప్రదేశం కనుక అంతటి దట్టమైన శేషాచల అడవుల నడిబొడ్డున వెలసి ఉన్నటువంటి ప్రాంతాన్ని చూడాలంటే ఎంతో అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గాని చూడలేము. స్వామివారి ఆలయం దాటి సుమారు రెండు కిలోమీటర్ల మేర పయనిస్తే సంవత్సరాల తరబడి వర్షం లేకున్నా స్వచ్ఛమైన జలపాతం ప్రవహించే ప్రమాదకరమైన గుండాలు ఉండే ప్రదేశానికి చేరుకోవచ్చు. ఆ గుండాలు ప్రమాదకరం అని చెప్పుకోవడానికి గల కారణాలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. ఎందుకంటే ఆ గుండాలు ఎంత లోతు ఉంటాయో కూడా ఎవరికీ తెలియదు. పూర్వీకుల ద్వారా తెలిసింది ఏమిటంటే ఆ గుండాలలో అమృత భాండం ఉందని, ఆ అమృత భాండానికి జలకన్య కాపలాగా ఉంటుందని, ఏ అర్ధరాత్రి వేళల్లో జలకన్య బయటకు వచ్చి అక్కడ స్వామివారిని సేవించి తిరిగి వెళుతూ ఉంటుందనే కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. పెద్దల మాట కాదని విచ్చలవిడిగా ఈతకు వెళ్లి ఆ గుండాలలో కనుమరుగైపోయిన వారు కూడా లేకపోలేదు. ముఖ్య పర్వదినాలైన మహాశివరాత్రి నాడైతే గుండాల లోపలికి వెళ్ళనివ్వకుండా పోలీస్, ఫారెస్ట్ అధికారులు రక్షణ చర్యలు చేపడుతూ ఉంటారు. మిగిలిన రోజుల్లో లోపలికి వెళ్ళి తిరిగి రావాలంటే పరమేశ్వరుని అనుగ్రహం తప్పక ఉండి తీరాల్సిందే, లేకుంటే తిరిగి రావడం అసంభవం అని పెద్దలు చెప్పుకుంటూ ఉంటారు. మరి కొంతమంది అయితే మేము అన్ని గుండాలను దాటుకుంటూ గుండం నుంచి మరొక గుండానికి చేరుకుంటూ వచ్చామని చెప్తారే తప్ప దానికి సంబంధించిన ఆధారాలు లేవు, ఎవరు నమ్మరు, ఎందుకంటే అది అసంభవం. మన మీడియా బృందం అక్కడ నీరు ప్రవహించే పైన ఉన్నటువంటి అగ్నిగుండంలోకి దుమికినప్పుడు నీటిలోనే కళ్ళు తెరిచి చూడగా సుమారు పది పదిహేను అడుగులు పొడవు కలిగినటువంటి ఈత మొద్దులా కనపడే శరీరం నిటారుగా క్రింద పడుకుని ఉన్నట్లు గమనించిన మన మీడియా మిత్రునికి నీళ్ళల్లోనే చెమటలు పట్టి భయభ్రాంతులకు గురి అయిన సంఘటన లేకపోలేదు. అక్కడ నుంచి ఎక్కడెక్కడికో సొరంగ మార్గాలు కూడా ఉన్నాయని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. గుండాలేశ్వర కోన నుంచి మరొక మార్గం గుండా పోతే బుడుగుంటపల్లి అనే గ్రామానికి చేరుకోవచ్చు. అక్కడికి పూర్వం పరమేశ్వరుడే స్వయంగా సిద్ధులయ్య స్వామి అవతారంతో గుర్రం మీద తలకోన నుంచి గుండాల కోనకు, గుండాల కోన నుంచి బుడుగుంటపల్లి గ్రామంలో ఉన్నటువంటి అతి పురాతనమైన శివాలయం వద్దకు వచ్చి వెళుతుంటే శెట్టిగుంట ఉప్పరపల్లి గ్రామానికి చెందిన ఎర్రగుంట్ల వారి ఆడబిడ్డ, బుడుగుంటపల్లి భూమావారి కోడలు అయినటువంటి జ్ఞానముకు ప్రతినిత్యం స్వామివారు కనిపించేవారని, స్వామివారి దర్శనానంతరమే లోపలికి వెళ్లి నిద్రపోయేదని పెద్దల ద్వారా తెలిసింది. ఇప్పటికీ ఆ సంఘటన తెలిసిన వారు బుడుగుంటపల్లిలో చాలా మందే ఉన్నారు. శ్రీ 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 నీలకంఠ గుండాలేశ్వర స్వామి వారి క్షేత్రం ఎంత పవిత్రమైనదో, ఎంత పుణ్యం చేసుకుంటే స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుందో ఇప్పటికైనా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పుణ్యక్షేత్ర అభివృద్ధికి అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి అయిన కొట్టు సత్యనారాయణకు మన మీడియా మిత్రుడు లక్ష్మీ వెంకట నర్సారెడ్డి ఆ పుణ్యక్షేత్ర అభివృద్ధికి దోహదపడాలని ఆ ఆలయ విశేషాలను, పవిత్రతను వివరించడం జరిగింది. అది జరిగిన రోజులు గడవక ముందే ఎన్నో లక్షలు పెట్టి అభివృద్ధి చేస్తామనే వార్త కూడా పేపర్లో ప్రచురితమైన సంఘటనలు కూడా చాలానే ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఆ పై కాలంలో ఓ ఫారెస్ట్ కన్సర్వేటర్ అధికారి రాత్రి వేళలో అక్కడ నిదురించి ఆ ఆలయ మహిమలను స్వయంగా చూసి స్వామివారి యొక్క లీలలను, మహిమలను గుర్తించిన ఆ అధికారి స్వామివారి క్షేత్రానికి రెండున్నర ఎకరాల స్థలంతో పాటు వైకోట గ్రామం నుంచి సుమారు నలభై అడుగుల వెడల్పు కలిగిన రహదారిని సైతం రిజిస్టర్ చేయించారని, దానికి హద్దుగా ఇప్పుడు అక్కడక్కడ కనిపించే రాతి గోడ ఏర్పరిచిన కట్టడమే నిదర్శనమని ప్రచారంలో కూడా ఉన్నాయి. అప్పటిలో బ్రిటిష్ వారు సైతం స్వామివారి యొక్క మహిమలను తెలుసుకుని స్వామివారి దర్శనానికి వచ్చేవారని కూడా తెలుస్తోంది. ఆ కాలంలో వైకోటను కేంద్రంగా ఏర్పరచుకుని పరిపాలించిన మట్టి రాజులు సైతం కాశీ నుంచి స్వామి అమ్మవార్ల యొక్క పంచలోక విగ్రహాలను పల్లకిలో ఊరేగింపుగా తెప్పించారని, ఆ విగ్రహాలు ఇప్పుడు కూడా వైకోట గ్రామంలో ఆలయ కమిటీ సభ్యులైన ఒకరి ఇంట్లో ప్రతినిత్యం పూజలు అందుకుంటున్నాయి. ప్రతి ఏటా శ్రీ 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 నీలకంఠ గుండాలేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈ శివరాత్రికి మీరు కూడా అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారా? కుటుంబ సభ్యులతో కలిసి తప్పక స్వామివారిని దర్శించుకోండి. కానీ లోతైన గుండాలలోకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకండి. అవి అత్యంత ప్రమాదకరం.
అవును, అమ్మను పంపిద్దా, అమ్మను పోమన్నా లేరా.
చెప్పండి మా గోత్రం చెప్పండి. ప్రాప్తిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు, ఐశ్వర్యం ప్రాప్తిరస్తు, సకల సౌభాగ్య ప్రాప్తిరస్తు. అభిషేకం కరేషు.